పుష్కరం, ఎక్కడ ఉత్తరప్రదేశ్లోని గయా, ఎక్కడ యూపీలోని నైమిషం, ఎక్కడ హర్యానాలో కురుక్షేత్రం, ఈ ఐదింటి దగ్గరికి ఒకేసారి వెళ్ళి స్నానం చేయాలంటే భగవంతుడైన విష్ణువో బ్రహ్మో లేకపోతే వ్యాసుడిలాగా 5 రూపాలు ధరించగలిగే వాళ్ళు ఉంటే తప్ప మామూలు వాడు చేయలేడు. వ్యాసుడు అన్నాడు అనుకోండి, ఒకేసారి 5 రూపాలు ధరించి ఐదింట్లో ములగ్గలడు. కానీ పరమ పవిత్రమైన బదరికలో అలకనందలో సంకల్పం చెప్పుకొని పంచమి, అష్టమి, నవమి, చతుర్దశి, పూర్ణిమ ఈ తిథులు శుక్లపక్షమైన కృష్ణపక్షమైనా సరే ఆ తిథులలో అక్కడ అలకనందలో స్నానం చేస్తే ఈ 5 క్షేత్రాల్లో స్నానం చేసిన ఫలితం పొందుతారు. ఒకప్పుడు ఈ 5 క్షేత్రాలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళాయి. బ్రహ్మగారు వాటిని చూసి ఆశ్చర్యపోయాట. ఎవరు మీరు అని అడిగాడు. నేనండి ప్రభాస, నేనండి గయ, నేనండి నైమిషం, నేనండి కురుక్షేత్రం, నేనండి పుష్కరం అన్నాయట క్షేత్రాలు. ఇదేంటి ఇంత నల్లగా కాకుళ్ళు అయిపోయారు మీరు అన్నాడు ఆయన. ఏం చెప్పమంటారండి, పరమ పాపాత్ములంతా మా దగ్గరకు వచ్చి సకల పాప పరిహారార్థం ప్రభాస స్నానం అహంకరిష్యే, పుష్కర స్నానం అహంకరిష్యే, గయా ఫల్గునదీ స్నానం అహంకరిష్యే, నైమిష గోమతీ స్నానం అహంకరిష్యే, కురుక్షేత్ర పంచనద స్నానం అహంకరిష్యే, లేదా శమంత పంచక స్నానం అహంకరిష్యే అని మాలో స్నానం చేస్తున్నారు దిక్కుమాలంతా వచ్చి. పరమ పాపాత్ములు వాళ్ళు నిరంతరం పాపములు చేసిన వీళ్ళందరూ సంకల్పం చెప్పుకుని అందులో స్నానం చేయగానే ఆ పాపములు వాళ్ళకి పోతున్నాయి, అవి మమ్మల్ని పట్టుకుంటున్నాయి. ఆ పాపముల వల్ల మేము నల్లగా మారిపోయాం, తెల్లగా హోసల్లో ఉండే మేము కాకుల్లా మారిపోయాం. మా పాపం పోయే మార్గం లేదా, ఇంకా ఇంకా జనాలు మాలో స్నానం చేస్తున్నారు, ఆ పాపాలు మేము తట్టుకోలేక అజీర్ణ వ్యాధికి గురై నశించిపోతున్నాము, రక్షించమనగానే వెంటనే మీరందరూ పంచమి, అష్టమి, నవమి, దశమి, అలాగే పరమ పవిత్రమైనటువంటి చతుర్దశి, పూర్ణిమ తిథులలో బదరీ క్షేత్రానికి వెళ్ళి అందులో అలకనందులో స్నానం చెయ్యండి, మీ సమస్త పాపాలు పోయి తెల్లగా మారిపోతారు మీరు అని బ్రహ్మ వరమివ్వగానే 5 బదరికకి వెళ్ళాయట. పురాతే బ్రహ్మణాస్థానం గత మలిన రూపిణ, ఇలా మలిన రూపంతో ఉన్న ఇవి బ్రహ్మగారు చెప్పగా బదరీ వెళ్ళి స్నానం చేయగానే తెల్లగా మారిపోయాయి, వాటి పాపాలు పోయాయి. అప్పుడు బ్రహ్మ మళ్ళీ అక్కడ ప్రత్యక్షమై, చూశారా, తీర్థములకు కూడా తీర్థత్వం ఇచ్చి వాటి పాపం తొలగించే స్థలమహిమ, క్షేత్రమహిమ ఈ క్షేత్రానికి ఉన్నది. ఇంకొక వరం ఇస్తున్నాను ఈ క్షేత్రానికి, మీ ఐదుగురు ఇందులో స్నానం చేసి మీ పాపాలు పోగొట్టుకుని పవిత్రమయ్యారు. ఈ తిథులలో ఇందాక చెప్పిన పంచమి, అష్టమి, నవమి, చతుర్దశి, పూర్ణిమ తిథులలో మీ ఐదుగురు వచ్చి ఇందులో చేరండి, మీ ఐదుగురు ఇందులో ఉండిపోండి అలకనందలో. ఇందులో స్నానం చేసిన వాడికి గంగా స్నాన ఫలితం, మీ 5 నదులలో ఒకేసారి స్నానం చేసిన ఫలితం ఇవ్వండి అనగా తథాస్తు అన్నాయి అవి. అప్పటి నుంచి ఈ 5 తీర్థములలో ఒకేసారి స్నానము చేసిన ఫలితంతో పాటుగా ఇటు గంగా స్నానం చేసిన ఫలితం కూడా ఈ బదరీలో ఉన్న అలకనందలో స్నానం చేస్తే జీవులకు రావడం మొదలుపెట్టింది. అందుకని ఈ తిథులలో అక్కడ స్నానం చేయగలిగితే అదృష్టవంతులు. ఎన్ని తిథులు ఇచ్చారు? అష్టమి, ముందు పంచమి, తర్వాత అష్టమి, నవమి, చతుర్దశి, తర్వాత పూర్ణిమ. అరుదుగా కొంతమంది దశమి కూడా చెప్పారు. ఇందులో మాత్రం దశమి ఇవ్వలేదు, కానీ వేరే పురాణంలో ఇంకో చోట మాత్రం దశమి కూడా ఇచ్చారు. అయితేనే దశమి కూడా నష్టమేం లేదు. మొత్తం మీద ఈ తిథులలో ఐదురు శుక్లపక్షం, 6 కృష్ణపక్షం, ఈ రెంట్లో ఏ పక్షమైనా పర్వాలేదు, అక్కడ స్నానం చేయండి, తప్పక మనకి సకల శుభములు కలుగుతాయి.